దేవునికి స్తోత్రం. దేవాతి దేవుడు కీర్తన ఇరవై ఏడులో కూడా అద్భుతమైన మాట అండి. నాలుగవ అధ్యాయంలో ఇరవై ఏడు నాలుగవ అధ్యాయంలో అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దాన్ని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూసుటకు ఆయన ఆలయములో నేను ధ్యానించుటకు నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చూడండి, చిన్న కష్టం వచ్చినా లేకపోతే చిన్న శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా మనం ఏం చేస్తూ ఉంటామంటే పా మొట్టమొదటిగా చింతిస్తూ ఉంటాం, మొట్టమొదటిగా కృంగిపోతూ ఉంటాం, మొట్టమొదటిగా బాధపడి ఇక దీంట్లోంచి నేను బయటికి రాలేను, ఇంకా నా జీవితకాలం అంతయు ఈ శ్రమలోనే, ఈ బాధల్లోనే, ఈ అప్పుల్లోనే, ఈ అనారోగ్యంలోనే నేను నలిగిపో నలిగిపోవాలి అని మనం నిరాశ చెందుతూ ఉంటామండి. దేవుడు పలుమార్లు చెప్పిన మాట ఏంటంటే, భయపడకుడి, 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 నేను మీకు తోడై ఉన్నాను, మీకు సహాయము చేయటానికి నేను మీ కుడి చెయ్యిని పట్టుకుని ఉన్నాను. మన పితరులకి అదే మాట చెప్పాడండి, మనకు కూడా అదే మాట చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగితే ఏ వరం అడుగుతున్నాడు? మనమైతే అనేకమైన అయ్యా నాకు ఇల్లు అయ్యా, వాకిలి అయ్యా, లేకపోతే నాకు కారు అయ్యా, లేకపోతే నాకు అది కావాలయ్యా, ఇది కావాలయ్యా అని లోకానుసారంగా మనం అడుగుతూ ఉన్నామండి. కానీ దావీదు ఏమడుగుతున్నాడంటే, అయ్యా నీ మందిరములో నివసించడానికి నేను ఒక వరం అడుగుతున్నాను, నీ మందిరములో నివసింపగోరుచున్నానయ్యా, నాకు ఈ లోకములో ఉన్న దానికంటే నీ మందిరములో ఉండటమే నాకు శ్రేష్టము. శ్రేష్టమండి. అవునండి, ఎక్కడ కూడా దొరకని ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందంటే దేవుని ఒడిలో దొరుకుతుందండి. ఎక్కడ దొరకని ఆనందం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని కవిగిట్లో దొరుకుతుందండి. ఎక్కడ పొందుకోలేని ఆ ఉజ్జీవం, ఆ ఆనందం మరి దేవుని ఒడిలో దొరుకుతుందండి. దేవుని చెంత నుండి జారిపోతున్నావా? దేవుడి చెంత నుండి తోలిపోతున్నావా? చిన్న చిన్న కష్టాలను బట్టి, చిన్న చిన్న ఇబ్బందులను బట్టి, చిన్న చిన్న ఇరుకులను బట్టి నువ్వు దేవునికి దూరం అయిపోతూ ఉన్నావా? ఇక నా పరిస్థితి ఇంతే అనుకుంటున్నావా? విననల్లని ప్రజల వైపు దినమంతా ఆయన చేతులు చాచి ఉంచాడండి. ఎందుకంటే నీకు సహాయం చేయటానికే, నీకు సహాయం చేయటానికే. యోహాను సువార్తలో చూడండి, మరి బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల దగ్గర పడి ఉన్న ఆ వ్యక్తిని ఎవరు సహాయం చేయలేకపోయారు. ఎవరో కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే తన జీవితంలో సగం జీవితం అంతా కూడా ఆ బతస్తే ఆ బెతెస్దా కోనేటి దగ్గర గడిపినప్పటికైనా అతనికి ఎవరు సహాయం చేయటానికి మరి వాళ్ళు పూనుకోకపోయినా దేవాతి దేవుడు ఈ లోకంలో దిగి వచ్చినప్పుడు అండి, బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడండి. ఎవరు సహాయం చేయలేదు, కానీ దేవాతి దేవుడు దిక్కులేని వారికి ఆయన సహాయకుడై ఉన్నాడండి. ఆధారము లేని వారికి ఆయన ఆదరణ అయి ఉన్నాడండి. ఆయన ఆయన ఎప్పుడైతే ఆ బెతెస్దా కోనేటి దగ్గరికి వచ్చినప్పుడు, మరి అయ్యా నాకు ఎవరు సహాయం చేయలేదయ్యా, అయ్యా ముందు దూకిన వాళ్ళు దూకేసి స్వస్థత పరిచిపోయి వెళ్ళిపోతున్నారయ్యా, అయ్యా నేను ఇక్కడే పడి ఉన్నాను అన్నప్పుడు, అయితే నీ పరుపు ఎత్తుకుని నడు, నువ్వు కూర్చున్నావు ఎక్కడ కూర్చున్నా అక్కడి నుంచి నీ పరుపు ఎత్తుకుని నడువు అన్నాడండి. ఏ కృంగుదల్లో ఉన్నావో నువ్వు లేగు, నువ్వు లేచి దేవుని దగ్గర మొరపెట్టు, ఆ కృంగుదల్లో నుండి విడిపి విడిచి బయటికి రా, నీ చెయ్య దేవునికి అందించు, నీ హృదయమును దేవుని దగ్గర కుమ్మరించు, దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన దయాదాక్షపూర్ణుడు, ఆయన దీర్ఘశాంతుడు, ఆయన క్షమించడానికి సిద్ధ మనసున్న దేవుడు. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ కోపించేవాడు కాదు, ఆయన ఎల్లప్పుడూ యాజ్యమాడేవాడు కాడు. మన దోషములను బట్టి మనకి ప్రతీకారము చేయలేదు, మన పాపములను బట్టి మనకి శిక్ష విధించలేదు. కానీ మన దోషములు మన పాపములను ఆయన ఎంతగానో ఆయన ఈపి వెనక్కి విసిరేసుకున్నాడంటండి, విసిరేసుకున్నాడంట. ఒకవేళ ఏ పరిస్థితిలో కృంగిపోతూ ఉన్నావో దేవుని కౌగిట్లోనికి వస్తే నీకు నెమ్మది దొరుకుతుంది. దేవుని కౌగిట్లోంచి నువ్వు జారిపోతే ఇంకా భయంకరమైన శ్రమలు నువ్వు అనుభవించవలసి వస్తుంది. దేవాతి దేవుడు ఆయన రెక్కల సాసి ఉంచాడు. చూడండి, మనం చూస్తున్నప్పుడు సంసోను దేవుని చేతిలో ఉన్నప్పుడు అంతా బలవంతుడుగా ఉన్నాడు. దేవుని చేతిలో ఉన్నప్పుడు శక్తిమంతుడుగా ఉన్నాడు. ఒక్క దవడ ఎముకతో మరి మూడు వేల మందిని హతమార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బలవంతుడుగా మరి సింహాన్ని ఇలాగ పెకిలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మూడు వేల నక్కలు తోకలు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని చేతిలో ఉన్నంతసేపు కూడా గొప్ప బలవంతుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుని చేతిలోంచి జారిపోయి ఫెలీలాకి ఒక ఎబిసారికి బందీగా ఉండిపోయాడో దేవుని ఆత్మను కోల్పోయాడు, దేవుని శక్తిని కోల్పోయాడు, భయంకరమైన శత్రువులకు అప్పగించబడ్డాడు, మరి కళ్ళు పీకించబడ్డాడు. మరి అతడు ఎంతగానో గానుగసాలలాగా వా మరి తిప్పడానికి వాడు ఎంతగానో ఏలన చేస్తూ ఎగతాళి చేస్తూ మరి సంసోన్ని అవమానకరంగా మిగిలిపోయాడండి. దేవుని చేతిలో ఉంటే గొప్ప ఆశీర్వాదకరంగా, గొప్ప దీవెనకరంగా దేవుడు నిన్ను నన్ను మార్చుకుంటానికి ఆయన ఎప్పుడూ ఇష్టపడేవాడుగా ఉన్నాడండి. లాస్ట్కి సంసోను చిట్ట చివరి స్థితిలో మరి దేవుణ్ణి ప్రాధాయపడి అతనికి ఇచ్చిన తల నాజూరను అభిషేకాన్ని కోల్పోయినప్పుడు, ఒక ఆడదాని చేతిలో దేవుని అభిషేకాన్ని అమ్మేసుకున్నప్పుడు అతడు పట్టబడ్డాడండి. దేవుడిచ్చిన ఆశీర్వాదాల్ని, దేవుడిచ్చిన ఐశ్వర్యాన్ని, దేవునిచ్చిన కృపను నువ్వు ఎక్కడెక్కడ అమ్మేసుకుంటున్నావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఎప్పుడైతే అమ్మవేయబడ్డాడో, ఎప్పుడైతే అభిషేకం కోల్పోయిందో, మరి కుక్క కన్నా హీనంగా తయారైపోయాడండి. భయంకరంగా పట్టబడ్డాడండి. ఫిలిష్తీయుల చేతిలో భయంకరంగా అవమానించబడ్డాడండి. నువ్వు ఒకవేళ దేవుని చేతిలోంచి జారిపోతూ